Arikelu are Kodo millet. హిందీలో దాన్ని కోదో చావల్ అని పిలుస్తారు. దాంట్లో నుంచి దాని నుంచినే ఇంగ్లీష్ నేమ్ కోడో మిల్లెట్ అని వచ్చింది. Also called Himalayan millet. అంటే ఎక్కడ పెరుగుతుంది? ఈ హిమాలయాస్ చుట్టుపక్కన అన్ని చోట్లలో పెరుగుతుంది. మౌంటైన్ పైన పెరగదు. Where the temperature starts becoming favourable అక్కడ పెరుగుతుంది.
మన సైడ్ పెరగదా? మన సైడ్ పెరగదా?
పెరుగుతుంది, అన్నీ పెరు పండించవచ్చు. బట్ యూజువలీ ముందు నుంచి ఎక్కడ ఎక్కువ వాడుతుంది అని ఇండికేషన్. కలర్ ఏమి? రెడ్. పేరులోనే అరికలు అంటే ఆర్కా నుంచి వచ్చింది పేరు. ఆర్కా అంటే ఎవరు? సూర్యుడు. ఆ పేరు ఎందుకు పెట్టారు? హిమాలయాస్లో స్నో ఉంటుండింది ముందు, అప్పుడు వింటర్ మొత్తం స్నో కవర్డ్ ఏరియా. సమ్మర్లో సన్లైట్ ఫస్ట్ వచ్చి పడినప్పుడు గడ్డి పుట్టుకొస్తుంది. అదేది? ఈ అరికల గడ్డి. సో సూర్యుడు కిరణాలు పడిన వెంటనే భూమి నుంచి పుట్టుకొచ్చేది అనే దానికి పేరు అరికలు అని పెట్టారు. ఆర్కా అంటే సన్, దాని నుంచి వచ్చింది పేరు. Colour reddish pink in colour ఉంటుంది. ఫైబర్ ఎంత? నైన్ పర్సెంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది అరికల్లో. దేనికి మంచిది అరికలు? అరికలు ఆల్ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్కి అరికలు మంచిది. బ్లడ్ ఎక్కడ వస్తుంది? ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుంది బ్లడ్? బోన్ మ్యారోలో ప్రొడ్యూస్ అవుతుంది. మన రక్త కణాలు ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ అన్నీ ప్రొడ్యూస్ అయ్యేది బోన్ మ్యారోలో. బోన్ మధ్యలో స్పేస్ ఉంటుంది, అక్కడ ఈ మూల మజ్జ అంటాం, దాంట్లో బ్లడ్ ప్రొడ్యూస్ అవుతుంది. దాన్ని కూడా క్లీన్ చేసే శక్తి అరికలకు ఉంది. సో బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే ఏమేమి వస్తుంది? స్టార్టింగ్ ఫ్రమ్ అనీమియా, రక్తహీనత, రక్త లేకుండా ఉండేది. డెంగ్యూ వస్తే ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గిపోయేది. డెంగ్యూ లేకున్నా కొందరికి ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గిపోతుంటాయి. ఇమ్యూనిటీ రిలేటెడ్ ఇష్యూస్, చాలామందికి ఇప్పుడు అలర్జీ. అలర్జీ అంటే ఏమి? మన ఇమ్యూన్ సిస్టమ్ హైపర్ రియాక్షన్ చేసేదే అలర్జీ. ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేయాలి? ఏమైనా బయట నుంచి వస్తే దాన్ని అటాక్ చేయాలి. దుమ్ము ఉంటే తుమ్మాలి, అది కరెక్ట్. కానీ ఒక్కసారి దుమ్ము వస్తే twenty, thirty, forty, fifty uncontrolled sneezing వస్తే అది అలర్జీ.
ఏమైనా మాకు దోమ కుడితే అక్కడ రియాక్షన్ కావాలి, కొంచెం దద్దు రావాలి. కానీ అది మొత్తం బాడీ స్ప్రెడ్ అయిపోయి ఇంకా ఏం లేకున్నా ఊరికే ఎండకెళ్ళినా వచ్చేది, అది allergy. So hyper reaction of the immune system is allergy. అది వీజింగ్ కావచ్చు, స్కిన్ కావచ్చు, డిఫరెంట్ పార్ట్స్ డిఫరెంట్ ఫామ్స్గా ఉంటుంది. సో దానికి రిలేటెడ్ ఏమి బ్లడ్లో బ్లడ్లో ప్రాబ్లం ఉండేది. ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కడుంది? మన బ్లడ్లో ఉంది. సో దాని ప్రాబ్లమ్స్కి అలర్జీస్కి ఏది? arikelu. ఓకే, ఇంకా ఇంకో ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం చాలామందికి ఇప్పుడు auto immune diseases. Auto immunity అంటే ఏమి? మన దేహం బయట పదార్థాలకి కొట్లాడకుండా దేహంలో ఉండే కణాలనే నాశనం చేస్తుంటే దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. బ్యాక్టీరియా వస్తే దాన్ని చంపాలి, కానీ మన బాడీ సెల్స్ని అది ఐడెంటిఫికేషన్ సరిగ్గా లేకుండా దాన్నే అటాక్ చేసేస్తుంటే దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, అది ప్రాసెస్ జాయింట్స్లో జరుగుతుంటే దాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. Rheumatoid arthritis auto immune condition happening in the joints. అదే ప్రాసెస్ కిడ్నీలో కానీ స్కిన్లో కానీ జరుగుతుంటే దాన్ని ఎస్ఎల్ఈ అంటాం, సిస్టమిక్ లూపస్ ఎరిథెమాటోసిస్. పేర్లు చాలా ఉన్నాయి. Auto immune conditions are innumerable. ఇప్పుడు list is growing and growing. ఎగ్జాంపుల్కి రెండు చెప్పాను అంతే. సో అది ఇమ్యూనిటీ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? బ్లడ్లో వస్తుంది. సో దానికి ఏం మంచిది? arikelu మంచిది. కిడ్నీ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా arikelu వాడమంటాం. ఎందుకు? కిడ్నీ సరిగ్గా పనిచేయలేదంటే కల్మషాలన్నీ ఎక్కడ మిగిలిపోతాయి? బ్లడ్లో మిగిలిపోతాయి. సో Blood Purify కావాలంటే arikelu వాడండి అంటాం. అర్థమవుతుందా? సో బ్లడ్ రిలేటెడ్ ఇప్పుడు ఇన్ఫెక్షన్, జ్వరం వచ్చింది. జ్వరం అంటే ఇన్ఫెక్షన్ మామూలుగా ఎక్కడ ఉంటుంది? బ్లడ్లో ఉంటుంది. సో arikelu వాడండి అని చెప్తాం. So all blood and bone marrow related ఇష్యూస్కి arikelu ఎక్కువగా వాడండి. బ్లడ్ క్యాన్సర్ ఉండొచ్చు, బోన్ మ్యారో క్యాన్సర్ ఉండొచ్చు. So all those things you have to use arikelu ఎక్కువగా.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv YouTube channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.